నమస్తే. కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. ఖలిస్తానీ మాటున రాజకీయ పార్టీల ప్రేరణతో సెలెక్టివ్ పీపుల్ కొంతమంది మరికొన్ని సోకాల్డ్ సంఘాల పేర్లతో చేస్తున్నటువంటి నిరసనల పేరిట యాంటీ నేషనల్ రగడ హింసాత్మకంగా మారుతోంది. చట్టాల్లో ఉన్నటువంటి హక్కులు, అందులో ఉన్నటువంటి లొసుగులను బేస్ చేసుకుని ఇలా రోడ్లెక్కి ప్రజా ప్రాపర్టీస్ని ధ్వంసం చేస్తూ, గొంతెమ్మ కోరికలను డిమాండ్లుగా చెబుతూ, చర్చలకు రండిరా బాబు అంటే ముందు మమ్మల్ని నిరసన చేసుకోనివ్వండి అని మూర్ఖంగా వ్యవహరిస్తున్న వీరిని రైతులు అని ఎలా అనగలం? దేశంలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు, వాటికి కావలసిన పరిష్కారాలు వేరు. కానీ ఈ రైతు పేరిట వ్యక్తులు చెబుతున్న విషయాలు వేరు, అలాగే వీరికి సంబంధించిన సంఘాలు వేరు, వీరిని వెనుక నుండి నడిపిస్తున్నటువంటి తీరు కూడా వేరు. వీరు డిమాండ్ల సాధన అని చెబుతున్నది కేవలం పై పై మాటల మోటే, అసలు పథక రచన విధ్వంసమే. మన దేశంలో ఇంటెలిజెన్స్ భద్రతా దళాలకు ఇది కఠిన పరీక్షనే అని చెప్పాలి. అత్యంత సున్నితమైన సమస్య కూడా. ఖలిస్తానీ, యాంటీ ఇండియన్ ఫోర్సెస్, విదేశీ మీడియా, విదేశాల కోసం స్వదేశంలో పనిచేస్తున్న మీడియా, కేజ్రీవాల్, రాహుల్ గాంధీ, సోనియా, మమతా బెనర్జీ వంటి ఇలా చాలామంది స్వార్థపు నేతలు, ఇలా ఎవరున్నారో తెలియదు. కానీ ఇవన్నీ కూడా ప్రేరేపితమైనవే అనేది చాలా వరకు వినిపిస్తున్న మాట. కానీ కొంతమంది దీన్ని మసిపూసి మారేడుకాయ చేస్తారు. ఎలా అంటే మొసలి కన్నీరు కారుస్తూ, ఫ్రెండ్స్, మన దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఈ దేశంలో మనకు అన్నం పెట్టే అన్నదాతలకు ఇదా పరిస్థితి? పాపం వారు ఏం చేశారు? అడ్డుగా ఉన్న బారికేడ్లను తమ ఖరీదైన వాహనాలతో తొలగించారు. అడ్డు చెబుతున్న పోలీసులపై రాళ్లు రువ్వుతూ ఉన్నారు. రోడ్లపైననే వంట వార్పు చేసుకుని అక్కడి స్థానికులని, వాహనదారులని కాస్త ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు వారంతా చేస్తున్నది ఎవరి కోసం? మన కోసం కాదా అంటూ వీడియోలు చేస్తారు చూడండి. తాజాగా ఈ ఇష్యూకి సంబంధించి ఏం జరిగింది అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి వార్తలోకి వెళ్దాం. గడిచిన మంగళవారం ఈ సోకాల్డ్ రైతులు చేపట్టినటువంటి చలో ఢిల్లీ మార్చ్ హింసాత్మకంగా మారింది. ఢిల్లీ వెళ్లేందుకు రైతులు శతవిధాలా ప్రయత్నించారు. రైతు నేతలు రైతులను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. బారికేడ్లను తొలగించి వచ్చేందుకు వీరందరూ కూడా ప్రయత్నించారు. వారిని నిలువరించేందుకు పోలీసులు టియర్ గ్యాస్ని ప్రయోగించారు. పోలీసుల దాడిలో అటు నిరసనకారులు, నిరసనకారుల దాడిలో ఇటు పోలీసులు, మీడియా ప్రతినిధులు దాదాపుగా ఒక 100-150 మంది వరకు గాయపడ్డారు. గడిచిన మంగళవారం రాత్రి చలో ఢిల్లీ కార్యక్రమానికి యాక్చువల్గా బ్రేక్ ఇచ్చారు. బుధవారం ఉదయం అంటే ఇవాళ ఉదయం నుంచి చలో ఢిల్లీ కార్యక్రమం ఉందని చెప్పేసి ప్రకటించారు. ఏమడుగుతున్నారు వీరు అంటే అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. నేను చెప్తున్నాను ముందుగానే, పై పైన మాటలు అసలు వ్యవహారం వేరే ఉంది.
అయితే వీటితో పాటుగా రైతులకు రుణమాఫీ చేయాలి, స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అన్నీ కూడా అమలు చేయాలి, 2020 విద్యుత్ సవరణ ద్వారా వచ్చేటటువంటి ఒప్పందాలు రద్దు చేయాలి, ఉత్తరప్రదేశ్ లఖీంపూర్ ఖేరీ మృతులకు పరిహారం ఇవ్వాలి, 2020లో ఆందోళన చేసిన సమయంలో నమోదు చేసినటువంటి కేసులను వెంటనే విత్డ్రా చేసుకోవాలి. ఈ డిమాండ్లన్నీ, వీటితో పాటుగా చాలా డిమాండ్స్ ఉన్నాయి. వాటిలో చాలా వరకు కేంద్రం ఏకీభవించింది. ఏకీభవించి రండి ఇంకా కూర్చుందాం, మాట్లాడదాం, మీరు చెప్పిన ఓవర్ నైట్ అయిపోవని చెప్పేసి చెప్తూ ఉంది. అయినా కూడా మళ్ళీ పెద్ద పెద్ద ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీకి వెళ్ళిపోయారు. చలో ఢిల్లీ అని ఈ కార్యక్రమం కోసం సుమారుగా 200 రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఇవి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి, వీటి కథా కార్ఖానా ఏంటి, వీటికి ఎవరు ఫండింగ్ చేస్తున్నారు, వీటి బ్యాంక్ అకౌంట్లు ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తీయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా సంఘాలు కదా, ఎలా ఏర్పడ్డాయి? ఇక అటు ఢిల్లీలోకి అనుమతించకుండా అక్కడ 144 సెక్షన్ దాదాపుగా నెల రోజుల పాటు విధించారు. ఎందుకంటే ఎంతో కొంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఈసారి విధ్వంసకరమైనటువంటి పథక రచన ఉంది కాబట్టి జాగ్రత్త పడ్డారు. పెద్ద పెద్ద బారికేడ్లు, గతంలో కంటే చాలా పెద్ద బారికేడ్లు పెట్టారు. వాటిని ఎదుర్కొనే దిశగా ట్రాక్టర్లకి పెద్ద పెద్ద యంత్రాలు పెట్టుకుని వీళ్ళు నిరసనకారులు. అయితే ఏదైతే ఢిల్లీలోకి అనుమతించుకుంటే మేము ఢిల్లీ వెలుపల ఒక 6 నెలల వరకు నిరసనలు చేపడతామని చెప్పేసి ఈ సోకాల్డ్ రైతు నేతలు స్పష్టం చేస్తున్నారు. అందుకోసం అంట ఆహార పదార్థాలు, డీజిల్, వంట నూనె, ఇతర సామాగ్రి తమ వెంట తీసుకొచ్చామని వివరించారు. ఎంత ప్రీ ప్లాన్డ్ అండి ఇది. పంజాబ్, హర్యానా నుంచి వేలాది మంది రైతులు ట్రాక్టర్లలో ఈ ఢిల్లీ వైపు కదలగా వారిని అడ్డుకునేందుకు పోలీసులు పెద్ద ఎత్తున బారికేడ్లు ఏర్పాటు చేశారు. బారికేడ్లు బద్దలు కొట్టి ముందుకు వెళ్లేందుకు రైతులు ప్రయత్నించడంతో పోలీసులు వారిపై బాష్పవాయువు గోళాలను, జల ఫిరంగులను ప్రయోగించారు, లాఠీచార్జ్ చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఢిల్లీ బోర్డర్లో భారీగా భద్రతా ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది. బహుళ అంచెల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. అటు సింఘు, టిక్రీ ఈ సరిహద్దులను కూడా మూసివేశారు. శంభు అనే సరిహద్దు వద్ద రైతులు మెటల్ బారికేడ్లను తొలగించేందుకు ప్రయత్నించారు. అక్కడ చాలా వరకు ఘర్షణపూరిత వాతావరణం కనిపించింది. అక్కడ కూడా టియర్ గ్యాస్ను ప్రయోగించారు పోలీసులు. పోలీసులపై రాళ్లు రువ్వడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని ఆ తర్వాత అక్కడ అధికారులు చెప్పారు. జింద్ అనే సరిహద్దులో కూడా ఇదే పరిస్థితి. అటు ఈ మార్చ్ ఉన్న క్రమంలో ఢిల్లీలోని 9 మెట్రో రైల్వే స్టేషన్లలో గేట్లను మూసివేశారు, టైమింగ్స్ మార్చేశారు, ప్రయాణికులను ఇతర గేట్ల నుంచి స్టేషన్లలోకి అనుమతిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా భద్రతా కారణాల రీత్యా. అటు ఎర్రకోటను కూడా తాత్కాలికంగా మూసివేశారు. ఏంటి భయానక పరిస్థితి? నిరసనలంటే ఇలా ఉంటాయా? ఇక ఏవైతే డిమాండ్స్ అంటూ ముందుకు తీసుకొచ్చారో వాటిపైన ఇప్పటికిప్పుడు చట్టాలు కానీ లేకపోతే వాటిని వెంటనే ఇంప్లిమెంట్ చేయడం కానీ కుదరదు అని చెప్పి కేంద్ర వ్యవసాయ మంత్రి అర్జున్ ముండా స్పష్టం చేశారు. రైతు సంఘాలు ముందు చర్చకు రావాలి, సాధ్యాసాధ్యాలు పరిశీలించాలి, మేధావులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి.
లెక్కలు వేసుకోవాలి, అప్పుడే కదా సాధ్యమవుతుంది. ఆయన ఇంకా ఏమన్నారంటే, రైతులను కొన్ని శక్తులు రెచ్చగొడుతున్నాయని చెప్పి విపక్షాలను ఉద్దేశించి ఆరోపిస్తూ రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎవరు కూడా వేరే వేరే ఎజెండాలకి బలి కావద్దు, పావులు కావద్దని చెప్పి హెచ్చరించారు. అలాగే ఈ ఆందోళనలపై ఇప్పటికే కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, అర్జున్ ముండా నేతృత్వంలోని ప్రభుత్వ బృందం, రైతు ప్రతినిధులైనటువంటి ఎస్కేఎం నేత జగ్జీత్ సింగ్ డల్లేవాల్, కిసాన్ మజ్దూర్ సంఘర్ష కమిటీ ప్రధాన కార్యదర్శి సర్వన్ సింగ్ పంధేర్ తదితరులతో గడిచిన సోమవారమే చర్చించింది. రైతులు చేసిన డిమాండ్లలో కొన్నింటిని అంగీకరించింది. కనీస మద్దతు ధరపై మాత్రం ఏకాభిప్రాయానికి రాలేదు. ఎందుకంటే అది టిపికల్ మ్యాటర్. కనీస మద్దతు ధర అన్ని పంటలకి ఉండాలని చెప్పేసి ఇప్పటికిప్పుడు అది ఎలా సాధ్యమవుతుంది? ఇలా ఉండగా మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం కంటే వ్యవసాయ రంగానికి చాలా ఎక్కువ చేసింది తమ ప్రభుత్వం అని చెప్పి ఇటు కేంద్రం కూడా స్పష్టం చేస్తోంది. రైతులు తాజా సమస్యలపై, వాటికి సంబంధించినటువంటి పరిష్కారాలపై విపరీతమైన చర్చలు అవసరం ఉందని చెప్పేసి కేంద్రం చెబుతోంది. చర్చలకు కేంద్రం ఎప్పుడు సిద్ధంగానే ఉందని, డిమాండ్ వచ్చినప్పుడల్లా కూడా ప్రభుత్వమే ముందుకు వస్తుందని కూడా అక్కడ కేంద్ర మంత్రులు స్పష్టం చేస్తూ ఉన్నారు. చండీగఢ్లో కేంద్ర మంత్రులు కొంతమంది చర్చల కోసం అర్ధరాత్రి వరకు చాలా గంటలు కూర్చున్నారని, ఆందోళనకారులతో 2 దఫాలుగా చర్చలు కూడా జరిపారని గుర్తు చేశారు కొంతమంది కేంద్ర మంత్రులు. చర్చలు కొనసాగించడానికి ప్రభుత్వం ఇంకా అనుకూలంగా ఉన్నప్పటికీ నిరసనకారులు అక్కడి నుంచి వెళ్ళిపోయారని చెప్పి ఒక కేంద్ర మంత్రి విచారం వ్యక్తం చేశారు. ఇక చివరిగా why are farmers protesting, ఏంటి డిమాండ్స్ అనే దానికి సంబంధించిన ఒక సమాచారం ఉంది, చూడొచ్చు మీరు స్క్రీన్ పైన. Guaranteed minimum support price MSP, enact a law to guarantee MSP for all crops in line with the Swaminathan Commission report. అలాగే debt waiver, demand a complete waiver of farmers debts. తర్వాత pension scheme, implement a pension scheme for both farmers and farm labourers. Rejection of Electricity Amendment Bill 2020, urge to scrap the Electricity Amendment Bill 2020. Reintroduction of Land Acquisition Act 2013, bring back the Land Acquisition Act 2013, ensuring farmer consent and compensation at 4 times the collector rate. Justice for Lakhimpur Kheri killings, demand punishment for those involved in the Lakhimpur Kheri incident. Employment and wage under MNREGA, appeal for 200 days of employment per year and a daily wage of 700 rupees under MNREGA linked with farming. Compensation for deceased farmers, seek compensation for the families of farmers who died during the protests in 2021, along with providing a job for any family member. ఇవి పైకి కనిపిస్తున్నటువంటి కొన్ని డిమాండ్స్. ఇందులో కొన్ని రీజనబుల్గా అర్థవంతంగా ఉన్నాయి, మరికొన్ని మరీ ఓవర్గా ఉన్నాయన్నమాట. అంటే సందు చూపిస్తే సొరంగం చేశారంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ పత్రికలు, ఈ మీడియాలో వస్తున్నటువంటి అసలు వార్తలు వేరు, రైతుల పేరిట ఈ నిరసనల వెనుక జరుగుతున్నటువంటి పథక రచన వేరు.
వాటిని కూలంకుషంగా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎటువంటి మిస్లీడింగ్ న్యూస్ ట్రాప్లో పడద్దు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.